Hello H S W viewers, so ఈ రోజు మన ముందు కరీంనగర్ నుంచి వర్షిణి గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. సో హలో వర్షిణి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఫైన్.
రైట్. HSW machine మీ లైఫ్ లోకి వచ్చాక మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? HSW machine మీ లైఫ్ లోకి రాకముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది?
హెచ్ఎస్డబ్ల్యూ తీసుకున్న అప్పటి నుంచి నాకు లైఫ్ అనేది చాలా బాగుంది. నేను ఇది ఎందుకు చూజ్ చేసుకున్నాను అంటే, నేను హెచ్ఎస్డబ్ల్యూ తీసుకోకముందు నేను brother V three machine run చేశాను. అది రన్ చేసినప్పటికీ నాకేంటంటే దాన్ని చిన్న ఫ్రేమ్ ద్వారా వర్క్ చేయడం అనేది చాలా కష్టంగా మారింది. ఇట్లా లాంగ్ హెవీ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఫ్రేమ్ త్రీ టైమ్స్ పెట్టడం కానీ, ఫినిషింగ్ నీట్గా లేకపోవడం కానీ, థ్రెడ్ కట్ అవ్వడం కానీ చాలా రిస్క్ చేశాను.
ఓకే వర్షిణి గారు, మీరు ఇంతకుముందు ఎంబ్రాయిడరీ మిషన్ వాడారని చెప్తున్నారు కదా. సో ఇన్ని బయట జనరల్ గా ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నప్పుడు అందులో మీరు HSW embroidery machine ఎందుకు పర్చేస్ చేశారు?
నేను యూట్యూబ్లో వీడియో చూస్ వీడియోస్ చూస్తున్నప్పుడు హెచ్ఎస్డబ్ల్యూ గురించి సెర్చ్ చేస్తున్నాను. సెర్చ్ చేస్తున్నప్పుడు తపానీ సార్ వాళ్ళ వీడియో చూశాను. సార్ అందులో ఎక్స్ప్లెనేషన్ నాకు చాలా బాగా నచ్చింది. మరియు అలాగే మెషిన్ గురించి ఎలా వర్క్ చేస్తుంది, ఫినిషింగ్ ఎలా ఉంటుంది అనేసి సార్ చెప్పడం నేను చూశాను. నాకు అప్పుడు అనుకున్నాను నేను హెచ్ఎస్డబ్ల్యూ తీసుకుందాము అనేసి చూజ్ చేసుకున్నాను. ఇది తీసుకున్నాక నేను చాలా హ్యాపీ. ఎందుకంటే నాకు ముందు కంటే కస్టమర్స్ చాలామంది ఎక్కువ వచ్చారు ఫినిషింగ్ను బట్టి. దాదాపు మన రీజనబుల్ రేట్స్ కంటే మరీ తక్కువగా ఉండడం వల్ల హెవీ దూరం నుండి వాళ్ళు కూడా కస్టమర్స్ చాలా బాగా వస్తున్నారండి. ఇది తీసుకున్నప్పటి నుంచి మంత్లీ ఫార్టీ థౌజండ్ ఎర్న్ చేస్తున్నానండి. చాలా హ్యాపీ.
ఓకే వర్షిణి గారు, మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ పర్చేస్ చేశాక ఎంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు మంత్లీ?
నేను వచ్చేసి ఇప్పుడు మ్యాక్సిమం ఫార్టీ థౌజండ్ దాకా ఎర్న్ చేస్తున్నానండి. నాకు ఇదివరకు వి త్రీ ద్వారా నేను కొంచెం తక్కువ అమౌంట్ ఎర్న్ చేశాను. అందువలన ఇంకా ఇంకా పైకి ఎదగాలనే ఉద్దేశంతో నేను ఈ దీనికి ప్రపోజ్ చేశాను హెచ్ఎస్డబ్ల్యూకి.
ఓకే వర్షిణి గారు, రీసెంట్ గా HSW embroidery machine తరపు నుంచి థ్రెడ్స్ అనేవి వచ్చాయి కదా, సో ఆ థ్రెడ్స్ తో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
అవునండి. అవి చాలా బాగుందండి. మామూలుగా నార్మల్గా వాడే థ్రెడ్స్ కంటే ఇవి ఏంటంటే మధ్యలో కట్ అవ్వకుండా వర్క్ కూడా స్మూత్గా వస్తుందండి. ప్లస్ షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. వర్క్ పరంగా అయితే పర్ఫెక్ట్ అండి.
So HSW embroidery machine ఎప్పుడు పర్చేస్ చేశారు? సిక్స్ మంత్స్ నుంచి పర్చేస్ చేశారు కదా. సో ఈ సిక్స్ మంత్స్ లో మీరు ఎన్ని టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేశారు?
నేను పాత పాత మిషన్తో వేసిన దానికంటే ఇప్పుడు చాలా న్యూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేశాను. ప్లస్ ఇందులో ఫోటోగ్రఫీ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనం వాళ్ళ ఫోటోను మనం గిఫ్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
ఓకే, అలాగే ఈ డిజైన్స్ వేశాక మీకు పాత కస్టమర్స్ కి కొత్త కస్టమర్స్ కి ఎలాంటి చేంజెస్ అయినా కనిపించాయా?
ఇంకా ఏంటి అంటే మన బయటి కస్టమర్స్తో చూసుకుంటే ఏంటంటే అంతకుముందు ఉన్న కస్టమర్స్కి ఇప్పటికీ ఏంటంటే వాళ్ళు చాలా అంటున్నారు, ఆ మిషన్ కంటే ఈ మిషన్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ప్లస్ నాకేంటంటే వర్క్ కూడా తొందరగా జరగడం అనేది జరుగుతుందండి.
సో ఎన్ని అవర్స్ నడిచింది మిషన్?
సిక్స్ మంత్స్ నుంచి చూశాను. సీజన్ టైంలో మేబీ ట్వంటీ ఫోర్ అవర్స్ కంటిన్యూగా నడుస్తుంది. కంటిన్యూస్ నడిచినా కూడా నాకు ప్రాబ్లం అనేది ఏమీ లేదండి. ఫర్దర్గా ఏదైనా స్మాల్ ప్రాబ్లం వచ్చినా కూడా నేను కాల్ చేయడం వల్ల వాళ్ళు ఏ నైట్ కానీ ఇమీడియట్లీ నాకు ఆన్సర్ అనేది చెప్తున్నారండి వీడియో కాల్లో. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే కొన్ని మిషన్స్కి నేను అదివరకు తీసుకున్న మిషన్కి ఏంటంటే నేను ఇవాళ కాల్ చేస్తే వాళ్ళు వన్ వీక్కి రావడం అనేది నాకు అది చాలా ఇబ్బందిగా ఉండి, నాకు దీని వలన మాత్రం చాలా happy. Okay,
Video call support ఎలా ఉంది?
వీడియో కాల్ సపోర్టు చాలా బాగుందండి. నేను కొన్ని సందర్భాల్లో నైట్ ట్వెల్వ్ థర్టీకి కాల్ చేసినా కూడా మా టెక్నీషియన్ అనేది తను రిస్క్ చేసుకో రిస్క్ చేయకుండా ఆ టైంలో కూడా నాకు హెల్ప్ చేశాడండి. నాకు అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. నాతో పాటు ఇంకా కొంతమంది కూడా నేను సజెస్ట్ చేశానండి, ఇది తీసుకుంటే లైఫ్లో మంచిగా ఇంకో మెట్టు ఎక్కువ ఎక్కగలము అనే ఫీలింగ్ అయితే నాకు చాలా బాగుందండి.
మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకుని ఎవరైనా మిషన్ తీసుకున్నారా?
తీసుకున్నారండి. మా ఫ్రెండ్ సర్కిల్లో ఇద్దరు ముగ్గురు అడిగారు, టూ మెంబర్స్ తీసుకున్నారండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
మా హెడ్ ఆఫీస్ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
హెడ్ ఆఫీస్ నుండి సపోర్ట్ చాలా బాగుంది సార్. ఏంటంటే నేను మిషన్ తీసుకున్నప్పుడు సార్తోనే మాట్లాడాము. మళ్ళీ సార్ కూడా మాకు చెప్పారు, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు కాల్ చేయండి అమ్మ, మేము కూడా ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతాం అనేసి చెప్పారు. నాకు అది చాలా హ్యాపీగా ఉందండి.
Varshini Garu పర్ డేలో ఎన్ని బ్లౌజెస్ వేస్తున్నారు?
నేను డేలో త్రీ బ్లౌజెస్ వేస్తానండి. ఇప్పుడు సీజన్ టైంలో నైట్ అవుట్ కూడా చేస్తాం కాబట్టి ఫోర్ బ్లౌజెస్ అనేది కంపల్సరీగా వేస్తామండి. అంతకుముందు అయితే డైలీ వన్ బ్లౌజ్ అయ్యేదండి. కానీ నాకు సీజన్ టైంలో చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ ఇప్పుడు ఆ టెన్షన్ ఏం లేదు, నేను ఇంకా కూడా చేయగలుగుతాననే నమ్మకం అనేది వచ్చిందండి.
ఓకే Varshini Garu, సో దీని ద్వారా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ద్వారా మీరు ఏదైతే అమౌంట్ ఎర్న్ చేస్తున్నారో, సో ఆ అమౌంట్తో ఆ అమౌంట్తో మీరు ఫ్యూచర్లో ఏదైనా గోల్ పెట్టుకున్నారా, లేదా ఆ గోల్కి రీచ్ అవ్వడానికి దగ్గరలో ఉన్నారా?
పిల్లల్ని బెస్ట్గా స్టడీలో బెస్ట్గా ఉండాలి, అవుట్ కంట్రీస్కి పంపించాలని అనుకుంటున్నాను. అదైతే ఫస్ట్ గోల్గా పెట్టుకున్నాను. దీని ద్వారా అది సాధ్యపడుతుందనే నమ్మకం అనేది నాకు వచ్చిందండి. సార్కి ఏం లేదండి, ఒక కారు కొనియాలని అదే హోప్ ఎక్కువ. అది దీని ద్వారా ఖచ్చితంగా పాసిబుల్ అవుతుందండి. దానికోసమే ట్రై చేస్తున్నాను. మేబీ వన్ ఇయర్లో తీసుకోగలుగుతానని నమ్మకం అనేది వచ్చిందండి.
సూపర్.
ఇది తీసుకున్నప్పటి నుండి మరి సా- సార్ కూడా తను అంతకుముందు చిన్న మిషన్ ఉన్నప్పుడు మ్, ఎక్కువగా దాన్ని ఇంట్రెస్ట్ తీసుకోలేదండి. తను ఏంటంటే ఎర్లీ మార్నింగే లేచి నాకంటే ముందుగానే బ్లౌజ్ పెట్టాలి పెట్టాలి అనేసి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడండి. నేను లేవకుండా కూడా తను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేవడం అనేది జరుగుతుందండి.
Varshini Garu, ఈ మిషన్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అయింది.
ఇదనేది నా లైఫ్లో ఇంకో కొత్త అవకాశాన్ని తీసుకొచ్చిందండి. ఇది నాలాంటి లేడీస్కి కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. చాలామంది అనుకుంటారు మేము అందరూ బయట ఎడ్యుకేషన్ పర్సన్స్ జాబ్ చేస్తూ ఉంటారు, అన్ఎడ్యుకేషన్ అడిగే అన్ఎడ్యుకేషన్ పర్సన్స్ ఏంటంటే మేము ఏం జాబ్ చేయట్లేదు, ఇంట్లోనే ఉంటూ ఖాళీగానే కూర్చుంటున్నాము అనే వారికి ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఏంటి అంటే మనం బయటికి వెళ్ళకుండానే మనం ఇంట్లో ఉండి వర్క్ చేస్తూ మనీ అనేది ఎర్న్ చేయడం అనేది చాలా ఈజీగా వస్- ఉంటుందండి. ఇది ఎట్లా అంటే కొందరు ఏంటంటే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు, మరి కొందరు ఏంటంటే జాబ్స్, కొందరు టీచర్స్ ఉంటారు. మామూలుగా కొందరు బయ అన్నీ ఉన్నా కూడా కొందరు బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా యూస్ అవుతుందండి. దీని ద్వారా మ్యాక్సిమం వాళ్ళు కొత్త వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. దీంట్లో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మేము మిషన్ ఆన్ చేసి మరియు లో ఇంట్లో పని కూడా చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే ప- ఎవరైనా గెస్ట్స్ వచ్చినా కూడా వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు అనుకోకుండా వాళ్ళతో కూడా మేము టైం స్పెండ్ చేయొచ్చు అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ప్లస్ నా వర్క్తో పాటు వాళ్ళని కూడా, వచ్చిన వాళ్ళని కూడా నేను హ్యాపీగా చూసుకోవడం అనేది జరుగుతుంది.
HSW embroidery machine మీరు ఎక్కడ పర్చేస్ చేశారు?
నేను యూట్యూబ్లో చూస్తుంటే తపానీ సార్ వీడియో చూస్తుండగా నేను డైరెక్ట్ హెడ్ ఆఫీస్కి కాల్ చేశామండి. మేము ఇట్లా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోవాలనుకుంటున్నాం, మరి మాకు దగ్గరలో ఎవరున్నారని మేము అడిగితే సార్ గారు చెప్పారు, మీ లోకల్లో కరీంనగర్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉందండి, మీరు రమేష్ గారిని వెళ్ళి కలవండి అనేసి తను మాకు చెప్పారు. తన కాంటాక్ట్ నెంబర్ కూడా మాకు ఇచ్చారండి. మేము వెళ్ళగానే రమేష్ వా- రమేష్ సార్ వాళ్ళు కూడా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. వెళ్ళగానే మిషన్ గురించి ఎలా వర్క్ చేయాలి, ఎలా చేయాలి అనేది డెమోస్ కూడా చాలా బాగా ఇచ్చారండి. నేను శ్రీ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ద్వారా నేను మిషన్ తీసుకున్నానండి. ఆ, వాళ్ళు కూడా డెమో ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా ఆ, త్వర త్వరగా కాకుండా ఇలా చేస్తే ఇది అవుతుంది, టెక్నీషియన్ ప్రాబ్లం రాకుండా ఇలా చేసుకోవాలి మేడం అని చాలా బాగా హింట్స్ ఇచ్చారండి. చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా కూడా ఇలా చేసుకోవాలనేసి చాలా బాగా చెప్పారు.
సో మీకు టెక్నికల్ సపోర్ట్ అయినా, మిషన్ డెమో అయినా, లేకుంటే వీడియో కాల్ సపోర్ట్ అయినా, సర్వీస్ సపోర్ట్ అయినా చాలా బాగా అనిపించాయి. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తపన్ సార్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇలాంటి మిషన్స్ సార్ తీసుకురావడం వల్ల ఎన్నో జీవితాలకి వెలుగనేది వచ్చింది. మేము ఏమీ చేయకుండా ఉంటున్నాం అనే వారికి ఇది లైఫ్లో మాత్రం చాలా యూస్ అవుతుందండి. దీని ద్వారా మేము ఏంటంటే కపానీ సార్ గారికి చాలా ధన్యవాదాలు.
Varshini Garu, రీసెంట్ గా థ్రెడ్స్ అయితే వచ్చాయి కదా, ఈ రోజు HSW embroidery machine తరపున మీకు థ్రెడ్స్ అనేటి మంచి గిఫ్ట్ ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. Varshini Garu, సో ఈ మధ్య హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ అయితే వచ్చాయి. ఈ రోజు HSW embroidery machine తరపున మీకు ఒక మంచి gift presentation.
Thank you.